కుంచె ప్రభుతేజపై రేచర్లపేటలో తన ఇంటి వద్ద దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని కాకినాడ కోర్టు ఆవరణంలో మేజిస్ట్రేట్ ఎదుట చెప్పిన మాటలు అవాస్తవమని ప్రాథమిక విచారణలో తేలిందని two town circle inspector Naik అన్నారు. కాకినాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CI నాయక్ దాడి ఘటనపై వివరాలు వెల్లడించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు చేపట్టిన ప్రాథమిక విచారణలో కాకినాడ రేచర్లపేటకు చెందిన కుంచె ప్రభుతేజపై ఎవరూ దాడి చేయలేదని, తనకు తానే స్వయంగా గాయపరుచుకున్నాడన్నారు. తాను చెప్పిన ప్రాంతంలో ఎంక్వైరీ చేస్తే అసలు గొడవ జరగలేదని స్థానికులు చెప్పారన్నారు. తాను పోలీస్ స్టేషన్కు వచ్చి ఎటువంటి ఫిర్యాదు చేయలేదన్నారు. గతంలో రెండు మూడు సార్లు ఇలా జరిగితే విచారణలో ఫాల్స్ కేసుగా గుర్తించి కేసు కొట్టివేయడం జరిగిందని వివరించారు. పూర్తి విచారణ అనంతరం వివరాలు వెల్లడించడం జరుగుతోందని CI నాయక్ స్పష్టం చేశారు.
బాడీ అంతా బ్లీడింగ్, షర్ట్ అంతా వైట్ షర్ట్ అంతా రక్తంతో కోర్టు కాంప్లెక్స్లోకి వెళ్ళి తనను ఎవరో తన ప్రత్యర్థులు రేచర్లపేటలో తన ఇంటి దగ్గర తన ప్రత్యర్థులు చాకుతో కత్తితో నరికినట్టు, తీవ్ర గాయాలు చేసినట్టు కొంతమంది పేర్లు చెప్పడం, ఇదంతా మీడియాలో అక్కడ ఉన్న కొంతమంది అడ్వకేట్లు, కొంతమంది మీడియా మిత్రులు వీడియో తీశారు. అది సోషల్ మీడియాలో మీడియాలో వీడియో రావడం మీ అందరికీ తెలిసిందే. దీని మీద ఇది కోర్టు కాంప్లెక్స్లో ఈ ఇదంతా కోర్టు కాంప్లెక్స్లో జరిగిందని చెప్పి కొద్దిగా హల్చల్ అయింది, సో వైరల్ కూడా అయింది. దీని మీద మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే ప్రాథమిక దర్యాప్తు చేయగా ఈ కుంచే ప్రభుతేజ అనే వ్యక్తి రేచర్లపేట నూకాలమ్మ గుడి దగ్గరలో ఇతని ఇల్లు ఉంటుంది. ఇతను ఇంటి సరౌండింగ్లో చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఇళ్ల వాళ్ళతో ఇతనికి రెండు వేల ఇరవై ఒకటిలో వేరే గొడవలు నడిచినాయి. ఆ చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు, అలాగే సరిహద్దు గొడవలు, ఒక సైట్ గొడవలు రెండు వేల ఇరవై ఒకటిలో ఇవన్నీ. దీని మీద అప్పట్లో ఇతను సుమారు ఒక నాలుగు కేసులు చుట్టుపక్కల వాళ్ళ మీద కేసులు పెట్టాడు. ఇతని మీద కూడా చుట్టుపక్కల వాళ్ళు ఒక నాలుగు కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ ట్రయల్స్లో ఉన్నాయి, కోర్టు సెకండ్ ఏజేఎఫ్ఎం కోర్టు ట్రయల్లో ఉన్నాయి. గతంలో ఈరోజు సంఘటన చూస్తే ఈరోజు ఇతను తగిలిన గాయాలు, ఇతను ఎక్కడైతే నన్ను కొట్టారనే ప్లేస్లో మేమందరం ఎంక్వైరీ చేయడం జరిగింది. టూ టౌన్ మా ఎస్ఐలు అందరూ ఎంక్వైరీ చేశాం. ఇతను చెప్పే ప్రదేశంలో ఈ రోజు ఉదయం ఇతను చెప్పే టైం సుమారు తొమ్మిదిన్నర అని చెప్తున్నాడు, పది గంటల మధ్యలో అంటున్నాడు. ఆ టైంలో ఇతను చెప్పే ప్రదేశంలో ఎటువంటి గొడవ జరగలేదని, ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదని, అక్కడ అసలు ఏమీ జరగలేదని చుట్టుపక్కల వాళ్ళందరూ సాక్ష్యాలతో సహా చెప్తున్నారు. ఈ గొడవలు ఉంటాయని చెప్పి ఇతను ఎవరైతే దెబ్బలతో కోర్టు కాంప్లెక్స్లో వచ్చాడో ఇతని ఇంటి సరౌండింగ్లో ఇతను సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఎప్పుడు అవి పనిచేస్తూనే ఉంటాయి, కానీ ఈ రోజు సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదని చెప్తున్నాడు. అది చెప్పటం. అలాగే గతంలో ఇతను రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాగే ఇంజరీస్తో దాదాపు ఇప్పుడు ఎక్కడైతే ఇంజరీస్ నెత్తి మీద, వీపు మీద, వెనకాల, కాలు మీద ఉన్న కట్ ఇంజరీస్తో రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాగే ఇంజరీస్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యి తన ప్రత్యర్థులు, తన విరోధులు ఈ కత్తితో దాడి చేశారని కేసు పెట్టడం. ఆ కేసు నూట ఎనభై నాలుగు బార్ ఇరవై ఒకటి కేసు నమోదు చేశారు. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి అప్పుడున్న ఐఓ ఇతనికి ఇతనే సెల్ఫ్గా చేసుకున్నాడు, చేసుకొని వేరే వ్యక్తుల మీద కేసు పెట్టాడని చెప్పి క్లోజ్ చేయడం జరిగింది ఫాల్స్గా. అలాగే ఈ గొడవల్లో పురస్కరించుకొని వీళ్ళ పూరిపాకని రెండు వేల ఇరవై ఒకటిలోనే పూరిపాకని తగలబడితే ఇతని ఎదురింటి వ్యక్తి ఒక వ్యక్తి కాల్చేశాడని చెప్పి కేసు పెట్టారు. ఫోర్ థర్టీ సిక్స్ సెక్షన్ కింద అది కేసు నమోదు చేసి ఆ పూరిపాకను కూడా ఇతనే సెల్ఫ్గా కాల్చుకున్నాడు, ఎవరు దానికి కారణం కాదని చెప్పి కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కేసు రిఫర్ చేయడం ఫాల్స్ అని చెప్పి రిఫర్ చేయడం జరిగింది. అదే రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను కలెక్టరేట్ కాకినాడ కలెక్టరేట్ ముందు ఇతను వీళ్ళ మదరు కిరోసిన్ పోసుకొని సూసైడ్ చేసుకుంటా అన్నట్టు హల్చల్ చేస్తే దాని మీద కూడా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో త్రీ not nine case ఆత్మహత్యాయత్న కేసు నమోదు చేయడం జరిగింది. ప్రీవియస్ హిస్టరీ, ఇతనుకున్న ప్రీవియస్ హిస్టరీ, అలాగే ఈ రోజు జరిగిన సంఘటన ప్రాథమిక విచారణలో ఇది ఇతన్ని ఎవరూ గాయపరచలేదని, ప్రాథమిక విచారణలో ఇతన్ని ఎవరు గాయపరచలేదని, స్వయంగా ఇతనికి ఇతనే గాయపరచుకోవడం, లేకపోతే ఇతను తెలిసిన వాళ్ళ ద్వారా ఇంజరీస్, కట్ ఇంజరీస్, చిన్న చిన్న కట్ ఇంజరీస్ ఉన్నాయి. ఆ రక్తం బ్లడ్తో కోర్టు కాంప్లెక్స్లోకి వెళ్ళి మేజిస్ట్రేట్ గారి ముందు చేస్తే ఇతని మీద అటెన్షన్, మీడియా అటెన్షన్ వస్తుందని చెప్పి చేసినట్టుగా మా విచారణలో తెలుస్తుంది. ఏదైనా ప్రీవియస్ హిస్టరీ డీటెయిల్గా ఎంక్వైరీ చేసి దీని మీద చట్ట ప్రకారం ఉన్నతాధికారులని చెప్పి చట్ట ప్రకారం చర్య తీసుకోవటం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే ప్రభుదాసు ఈ విధంగా హెడ్ ఇంజరీతో ఫోటోలు, అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న కేసు స్టైల్లో కేసు ఫైల్లో ఉన్న ఫోటోలు, విధంగా సెల్ఫ్ ఇంజరీ, ఇది కూడా సెల్ఫ్ ఇంజరీ అని అప్పుడు కేసులో ఫైనలైజ్ చేశారు అప్పుడున్న ఐఓలు. ఇలా హాస్పిటల్లో హాస్పిటల్లో ఇలా జాయిన్ అయ్యి చెప్పి ఇతని వ్యతిరేక ఇంటి చుట్టుపక్కల ఇప్పుడు అప్పుడు కూడా ఇప్పుడు అయితే నెత్తి మీద ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఇప్పుడు అప్పుడు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ విధంగానే నెత్తి మీద ఇంజరీ అయినట్టు కట్ ఇంజరీ, అప్పుడు కూడా కట్ ఇంజరీలే, చాకుతో కట్ ఇంజరీలు, ఇప్పుడు కూడా సేమ్ కట్ ఇంజరీలు జరిగినాయి. ఏదేమైనా ప్రాథమిక విచారణలో జరిగింది మీ మీడియాకు తెలియజేస్తున్నాను. పూర్తి స్థాయి విచారణ కంప్లీట్ చేసుకుని ఉన్నతాధికారులకు నివేదించి చట్ట ప్రకారం చర్య తీసుకోవటం జరుగుతుంది.
పార్టీకి సంబంధించిన.
ఎపిసోడ్లో అసలు జరిగిన సంఘటనే ఫాల్స్ అని ప్రాథమిక విచారణ మేము చెప్తున్నాం. దీంట్లో మళ్ళీ పొలిటికల్ పార్టీ అనేది ఏమి ఉండవని నేను చెప్తున్నాను.